Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మహిళ కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన అప్డేట్ గురించి ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి అండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఎన్నికల మేనిఫెస్టోలో చేసిన హామీ ప్రకారం రాష్ట్రంలో ఉన్న ప్రతి అర్హత కలిగిన మహిళకు నెలకి 2,000 రూపాయల 500 రూపాయలు అంటే 2,500 రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి అంటే మహాలక్ష్మి పథకం కోసం ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి రావాలంటే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ముందే పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే చాలామంది మహిళలు ఈ అప్డేట్స్ అయితే పూర్తి చేసేసారు. అయితే ఇంకా చేయని వారు తప్పకుండా పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పథకానికి అర్హత పొందాలంటే వయసు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎందుకంటే 50 ఏళ్ల తరువాత పెన్షన్ అయితే వస్తుంది కాబట్టి ఈ పథకం వర్తించదు. అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డ్, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. సో ఒక కుటుంబంలో ఎవరెన్ని రేషన్ కార్డులు ఉన్నా కూడా ఈ పథకం ప్రయోజనం మాత్రం ఒక్క మహిళకే వస్తుంది. సో మీరు అప్లై చేసిన తర్వాత ప్రభుత్వం మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ వెరిఫై చేస్తుంది. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ముందుగా ఈకేవైసీ పూర్తి చేయాలి. అంటే మీ ఆధార్తో రేషన్ దుకాణంలో వేలి ముద్ర పెట్టాలి. అదేవిధంగా bank account, Aadhaar, phone number link అయి ఉండాలి. సో లింక్ లేకపోతే డబ్బులు ఖాతాల్లోకి రాకపోవచ్చు. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా తీసుకున్నారు, అవి కూడా ఈ పథకానికి సరిపోతాయి. సో ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన బడ్జెట్కి క్యాబినెట్ ఆమోదం కూడా ఇచ్చింది. సో ఈ డిసెంబర్ 15వ తేదీ వచ్చేలోపు దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలయ్యే అవకాశం ఉంటుంది. సో డిసెంబర్ 20 నుంచి అప్లికేషన్ తీసుకొని అప్పుడు డిసెంబర్ చివరి వారంలో అయినా లేదంటే కనుక జనవరి నుంచి అయినా మనకు 2,500 రూపాయల చొప్పున ప్రతి మహిళ ఖాతాలోకి నేరుగా జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక ఇప్పటికీ ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ పథకం అయితే వర్తించదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.